హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Bulls Rider Srikanth. Friends, మరి ఈరోజు ఖాజా హుస్సేన్ గారు పలకందొడ్డి గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి షెడ్ వీడియో ఫ్రెండ్స్. మరి రేపు మార్నింగ్ అయితే ఫుల్ వీడియో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ప్రతి ఒక్కరు అయితే షెడ్ వీడియోని అయితే తీయడం జరిగింది. ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ యొక్క షెడ్ వీడియో అభిప్రాయం ఏంటో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి వీరి దగ్గర ప్రజెంట్ సీనియర్స్ విభాగంలో రెండు గిత్తలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి మీరు తప్పకుండా లైక్ చేయండి బ్రదర్. రేపు అయితే మార్నింగ్ అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఇవి ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూరు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఇవి సీనియర్స్ విభాగంలో వారి షెడ్ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. నెక్స్ట్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.